దళితులపైన, డ్రైవర్లపైన చంద్రబాబు నాయుడు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దర్శి ప్రాంత దళిత క్రిస్టియన్లు మండిపడ్డారు. ఈరోజు దర్శిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో వారు మాట్లాడుతూ, డ్రైవర్కు టిక్కెట్ ఇస్తే చంద్రబాబు కోపమెందుకో చెప్పాలని, గెలిచే దమ్ముంటే ముందు దళిత వాడల్లో తిరిగి నీ సత్తా నిరూపించుకోవాలని సవాలు విసిరారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు దళితులు, దళిత క్రైస్తవుల సత్తా ఏమిటో రుచి చూపిస్తామన్నారు. కార్యక్రమంలో దళితులు, బీసీ, మైనార్టీ నాయకులు విరివిగా పాల్గొన్నారు.
చోట రోడ్డెక్కి నీకు వ్యతిరేకంగా నిరసనలు చేపడతాం. నీ నీ రాకు నీ ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ఈ వర్గాలే నిన్ను కూల్చివేయడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం.
జై శివన్న, జై శివన్న, జై జై శివన్న, జై శివన్న.
Chandrababu down down.
Chandrababu, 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 Chandrababu.
క్రైస్తవులందరూ ఈ రోజున సమావేశమై నారా చంద్రబాబు అనబడేటువంటి వ్యక్తి ఒక దళితుడిని పట్టుకొని అనేక రకాలుగా శోభకు గురి చేసినట్లుగా ఆ విధంగా మాట్లాడి టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడని, టిప్పర్ డ్రైవర్ ఏలుముద్రగాడని, పార్టీకి చిన్నతనంగాను జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నతనంగాను మరి ఈ దళితులకి చాలా నీచంగా ఆయన పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన వాడై, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించిన వాడై ఒక దళితుని పట్టుకొని ఈ రీతిగా మాట్లాడటాన్ని ఈరోజు మేమందరం ఖండిస్తూ ఉన్నాము. చంద్రబాబు, నీ నీ ప్రవర్తన సరిగా లేదని, నీ మైండ్ సరిగా లేదని, నీ వయసు పైబడింది, ఇంక నువ్వు పనికిరావని, రాజకీయానికి పనికిరావని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధపడి ఉన్నారు. నువ్వు
మీరు అవమానంగా మాట్లాడటం నీకు ఇది తగదని చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాము. దళితుల్ని ఇంతటి అవమానంగా కించపరటం నీకు తగదు. ఆ డ్రైవర్ అని ఒక హేళనగా మాట్లాడటం, ఆ డ్రైవరే నిన్ను తీసుకుపోతే డ్రైవర్ లేకపోతే నువ్వు జీపులో ఎక్కలేవు, అదే డ్రైవర్ లేకపోతే మీ ఫ్యామిలీ నడవదు. డ్రైవర్లు గుండా తిరిగే వ్యక్తి మీరు, మరి డ్రైవర్ అని కించపడటం నీకు మంచి పద్ధతి కాదు. దళితుల్ని కించపరిస్తే నీకు పుట్టగతులు ఉండవు.